అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నలు పెట్టి అంబటి రాంబాబు గారు ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు గిట్ట అని చెప్పి అడుగుతా ఉన్నాడు. చెల్లి విడదల రజని మీద ఎందుకు కేసులు వేస్తా ఉన్నారు గిట్ట అని చెప్పి అడుగుతా ఉన్నాడు. జోగి రమేష్ ఇంటి మీద ఎందుకు దాడులు చేస్తా ఉన్నారు గిట్ట అని చెప్పి అడుగుతా ఉన్నాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటికీ ఆన్సర్ కావాలి గిట్ల అని చెప్పి అనుకుంటే ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. చూశాక కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, అందరూ కామెంట్ చేయొచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ ఆయన మాటలు విందాము, ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాము.
రాంబాబు అన్న నేను అడుగుతా ఉన్నాను,
అడగండి.
అంబటి రాంబాబు అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా.
అసలు అంబటి రాంబాబు గారు ఏ తప్పు చేయలేదండి. అనవసరంగా టీడీపీ కార్యకర్తలు వచ్చి అంబటి రాంబాబు గారి మీద దాడి చేసారు. అంబటి రాంబాబు గారి నోట్లకి వెళ్ళి ఒక్క బూతు మాట కూడా రాలా. అసలు అసెంబ్లీలో భువనేశ్వర్ గారి గురించి ఈ అంబటి రాంబాబు గారు ఏ రోజు మాట్లాడలేదు. సంధ్యా సుకన్య ఎవరో కూడా ఈ అంబటి రాంబాబుకి తెలియదు. ఇలా చెప్పడానికి సిగ్గుండాల. అంబటి రాంబాబు గారు చేయని పనులు అంటూ లేవు. అరే ఎవరిని వదిలిండబ్బా, రోడ్డు మీదకి వస్తే పోలీసు వాళ్ళతో కొట్లాట పెట్టుకుంటారు, బయటికి పోతే నాయకులతో కొట్లాట పెట్టుకుంటాడు, బయటికి వస్తే కార్యకర్తలోని. ఏం మాట్లాడతా ఉన్నాడు ఒకసారి అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారో చూస్తారా? అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ తప్పు కనిపిస్తలేదు కదా అంబటి రాంబాబు దగ్గర. ఒకసారి చూపిస్తాను.
చంద్రబాబు గారిని రమ్మన్నాడు.
ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? మీరు ఒక మీటింగ్లో మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా అంటే వైసీపీ కార్యకర్తలు అస్సలు ఆగలేరు, వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరు గిట్లని చెప్పి అన్నారు. మరి ఈ టీడీపీ కార్యకర్తలను కూడా ఎవరు కంట్రోల్ చేయలేకపోయారు. అందుకోసం అంబటి రాంబాబు గారికి గట్టిగానే పడ్డది. ఈయన మాట్లాడినప్పుడు తప్పే. మళ్ళా మళ్ళీ దాని తర్వాత ఈ అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి సరే నేను చంద్రబాబు గారిని ఏదో ఆవేశంలో చెప్పేశాను గిట్లని చెప్పి అనేసి సైలెంట్గా ఉంటే మంచిగా ఉంటుండే. ఆ తర్వాత పోలీస్ కేసు వేస్తే మీ రెడ్ బుక్కి మా ఇంట్లో ఉన్న కుక్క కూడా భయపడదు గిట్లని చెప్పి రెచ్చగొట్టేలా మాట్లాడలేదా? ఆ గట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏ కార్యకర్త సైలెంట్గా ఉంటాడు చెప్పండి? ఒకసారి చూడండి నేనేమో మాట్లాడతాను.
గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట. చేసుకోండి, సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడే కాదు, ఇప్పుడు నుంచో సిద్ధంగా ఉన్నా. చెప్పా నేను, నీ రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా.
గిట్ల మాట్లాడినప్పుడు ఏ కార్యకర్త అండి జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఉండేది? సరే మీ వైసీపీ పార్టీలో అందరూ గెలికిచ్చి దెబ్బలు తింటారు, ఆ తర్వాత మళ్ళీ కూటమి పార్టీని అంటే ఏంటండి? ఫస్ట్ గెలికినప్పుడు తెలియదండి ఏంటండి మాట్లాడేది అంటే? ఇప్పుడు ఇది పచ్చిగా ఉంటుంది, మాట్లాడితే బాగుండదు. గెలికి వాసన చూసుకున్నట్టు అయిపోయింది అంబటి రాంబాబు పరిస్థితి అయితే. ఎందుకు మాట్లాడాలా, ఆ తర్వాత ఎందుకు దాకావాలా? మళ్ళీ ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి రెడ్ బుక్ మా ఇంట్లో ఉన్న కుక్క కూడా భయపడదా? కుక్కను దాచి పెట్టుకున్నట్టు ఆ వ్యాన్లో తీసుకొని వెళ్ళిపోయాను నేను కుక్క వాళ్ళ.
విడదల రజనమ్మ చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా.
విడదల రజనీ గారు ఇప్పటి వరకు ఎలాంటి తప్పులు చేయలేదండి. పొరపాటున ఇప్పటివరకు ఎలాంటి తప్పులు చేయలేదు. టీడీపీ నుంచి వైసీపీలో వచ్చింది చూడు, అది పెద్ద మిస్టేక్, అది పక్కన పెట్టేస్తే మన విడదల రజనీ గారు మంత్రి అయిపోయాక ఏం చేశారో తెలుసా? ఐదు కోట్లు స్టోన్ క్రషర్స్ దగ్గర డిమాండ్ చేసింది. వాళ్ళు రెండు కోట్లు ఇస్తామమ్మా తీసుకోండి, ఆ తర్వాత మమ్మల్ని వదిలేసేయండి అమ్మా గిట్టని చెప్పంటే, లేదు లేదు మీరు ఇంకా మూడు కోట్లు మాకు ఇవ్వకపోతే ఆ స్టోన్ క్రషర్స్ని మొత్తానికి బంద్ చేసేస్తాం గిట్లని చెప్పి భయపెట్టించింది మన విడదల రజనీ గారు.
అది మీకు తెలియదా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు? అయ్యా మన విడదల రజనీ అక్కని మనుషులు గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఆ వెనకాల వెనకాల అందరూ తవ్వుకుంటానే వస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్లస్ ఏంటంటే వీళ్ళు చేసిన లంగపనులన్నీ బయటికి తీసుకొస్తా ఉన్నారు. ఇదొకటే ప్లస్ అండి. ఇంకా అప్పుడప్పుడు మంచి కార్యక్రమాలు చేసుకుంటా పోతారు, అదే దాని గురించి నేను మాట్లాడను. కానీ వీళ్ళు చేసిన తప్పులన్నీ బయటికి తీసుకొస్తా ఉన్నారు చూడు, ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సి వస్తుంది. అంటే మీరు అంటే ఏదో ఒక రోజు చేయలేదులే, అది పక్కన పెట్టండి.
ఐదు కోట్లు ఇవ్వకపోతే స్టోన్ క్రషర్ను మూసేస్తానంటూ యాజమాన్యాలను మాజీ మంత్రి విడదల రజని బెదిరించినట్లు ఏసీబీ తేల్చింది.
పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ తెలిసినాక పాపం వీళ్ళని నమ్మడానికి బంద్ చేస్తాడేమో. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న మన పేరు నాని బయటికి వచ్చి పొద్దుగాల వేస్తే PawanKalyan గురించి మాట్లాడతాడు, మన విడదల రజని పొద్దుగాల వస్తే కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. పాపం మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే చిన్నపిల్లల దగ్గర పెద్దల దగ్గర అబద్ధాలు చెప్పుకుంటా వస్తా ఉన్నాడు. ఏం చేస్తాడు పాపం, చేయలేకపోయాడు. జోగి రమేష్ గురించి,
జోగి రమేష్ చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా.
జోగి రమేష్ ఏ తప్పు చేయాల? ఇక్కడ మీకు జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి. ఏం మాట్లాడాల, కుక్కను కొట్టినట్టు కొట్టియాలి ఈయనైతే.
లోకేష్ కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా, వాడికి మెద మొత్తం చిప్పే దొబ్బింది.
ఈయన కూడా చిప్పు దొబ్బింది అనుకుంటా. జైల్లో చిప్పకూడు ఎనభై మూడు రోజులు తినేసి వచ్చిండు కదా, వాటి నుంచి ఎవరి గురించి ఎలా మాట్లాడాలి ఇట్లని చెప్పి ఏం తెలియకుండా పిచ్చి కుక్క లేక మాట్లాడుతూ ఉన్నాడు మన జోగి రమేష్. ఈయన ఇలా మాట్లాడినప్పుడు టీడీపీ కార్యకర్తలు జోగి రమేష్ గారిని ముద్దు పెట్టుకుంటారు చెప్పండి. లోకేష్ గారిని కొవ్వు గివ్వు గిట్లని చెప్పి మాట్లాడినప్పుడు ఈ సరే దగ్గర దగ్గర నుంచి చూడండి రా అనిపిస్తలే, ఇంకా ఈయన ముద్దు పెట్టాలంటే ఇంకా తూ.
కరుణాకర్ రెడ్డి తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా.
ఆ భూమన కరుణాకర్ రెడ్డి ఏ తప్పు చేయాల. తిరుమల లడ్డులో కల్తీ అనేది లేకుండా కెమికల్తోని నెయ్యి తయారు చేపించి ఇన్ని రోజులు అంటే మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు మొత్తం లడ్డులో కల్తీ కల్తీ నెయ్యి, అది కల్తీ కూడా అనడానికి లేదు, పౌడర్ నెయ్యి తయారు చేసుకుంటా పోయాను. రెండు వందల యాభై ఒక్క కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో మీ వాటా ఎంత ఉందో అది నాకు తెలియదులే కానీ అంటే రెండు వందల యాభై ఒక్క కోట్లు దోచేసుకున్నాడు. మళ్ళీ దాని తర్వాత మీ వైసీపీ పార్టీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేసిర్రు, టీడీపీ నాయకుల దగ్గరుండి ఇట్లా కల్తీ, అసలు కల్తీయే జరగలేదు, ఈ వైసీపీ ప్రభుత్వంలో తిరుమల లడ్డుకి మంచి నెయ్యి తయారు చేయించింది గిట్లని చెప్పి ప్రచారం చేయించుకున్నారు. జంతువుల కొవ్వు పంది కొవ్వు లేదు గిట్టని చెప్పి ఒక్క ప్రచారం చేసుకుంటా పోయారు. కానీ ఆ నెయ్యి అనేది కెమికల్తో తయారు చేసిన నెయ్యి అని చెప్పి ఏ ఆడ మీరు మాట్లాడతలా, మంచి నెయ్యి మంచి నెయ్యి గిట్టని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మీ భువన కరుణాకర్ రెడ్డి అయితే తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి నేను ఏ తప్పు చేసినా నేను ఇక్కడికి ఇక్కడికే పోతాను, మా జగనన్న తోపు మా జగనన్న నిప్పు గిట్లని చెప్పి మాట్లాడిచ్చారు. ఎన్ని చేయాలా మీ వైసీపీ హయాంలో? ఏం చేయాలా? మన రోజాక్కని తీసుకురావాలా ఇంకా దీంట్లోకి?
కాకాని గోవర్ధన్ కాకాని గోవర్ధన్ అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా.
ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలాంటి తప్పులు చేయలేదండి. ఇంట్లో ఎక్కువ పేలుడు పదార్థాలు ఉంచుకున్నారు చూడు, అది చేసిన ఫస్ట్ మిస్టేక్. ఆ తర్వాత క్వారీలలో స్వయం ప్లేస్ వరకే తోవాలి గిట్లని చెప్పి ఉంటుంది. కానీ ఈ ysrcp పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ తెలివి ఎక్కువగా యూజ్ చేస్తారు. సో నాకంటే ఎక్కువగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా పక్కన పెట్టేస్తే ఆ ఎక్కువలో తోవడం వల్ల ఆయన మీద కేసు అయింది, ఆయన జైలుకు పోయి వచ్చిండు. మళ్ళీ దీనికి ఆ కూటమి ప్రభుత్వానికి ఏంటంటే సంబంధమా? ఈయన ఇంట్లో బాంబులు పెట్టుకోమని చెప్పి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చెప్పిరా, క్వారీలలో ఎక్కువ మొత్తంలో తవ్వు గిట్టని చెప్పి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చెప్పిరా. వీళ్ళు తప్పులు చేసిన దానికి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి? నిన్న ప్రెస్ మీట్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడున్న రిపోర్టర్లు క్వశ్చన్స్ అడిగితే నాకు గొంతు వస్తుంది, గొంతు వస్తుంది గిట్టని చెప్పి పారిపోయాడు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గిట్లనే ఉంటుందా, ఇట్లానే ఉంటుందా అంటున్నా. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు, దీని గురించి ఏమైనా మాట్లాడతారా గిట్లని చెప్పి అక్కడున్న రిపోర్టర్లు అడిగితే వెళ్ళిపోతా ఉన్నాడు. అరే మీరు వచ్చిందే ప్రజలకి మీరు చేయని తప్పుల గురించి మాట్లాడనీకి, అంబటి రాంబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు గిట్లని చెప్పి రిజీవ్ చేసుకుని అంటే ఏదో చెప్పనీకి వచ్చిర్రు అంతే. వాళ్ళ ఫ్యామిలీని అక్కడ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, వెనకాల అరుస్తున్న జనాలందరినీ పైసలు ఇచ్చి తీసుకొచ్చారు, ఆ తర్వాత పైసలు అనేది ఇవ్వలేదు, సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోయారు వీళ్ళని చెప్పి అంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చారు, అక్కడ ఉన్న రిపోర్టర్లు ఇంతసేపు ఉన్నారు కదా, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నాలుగు మాటలు చెప్పేసి సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోయి ఉంటే బెంగళూరు అయిపోతుండే కదా. గొంతున వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది గిట్ల అని చెప్పి అంటా ఉన్నారు. సరే ఇంకేదవుతుంది అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దానికి మనం ఏం మాట్లాడినామో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.